Rajamouli కలల ప్రాజెక్ట్ ఏది అంటే మరో ఆలోచన లేకుండా అందరూ మహాభారతం అని చెప్పేస్తారు. దీని గురించి కెరియర్లో ఓ స్థాయిలో అందుకున్నప్పటి నుంచి చెప్తూనే ఉన్నాడు జక్కన్న. బాహుబలి టైంలో ఈ మెగా ప్రాజెక్ట్ చేయడానికి తనకు ఇంకో 10 ఏళ్ల అనుభవం కావాలని చెప్పాడు. ఆ 10 ఏళ్లు గడిచిపోయాయి. మహాభారతం గురించి కొత్త కబురేమీ లేదు. మహేష్ బాబుతో చేయనున్న సినిమా 2 భాగాలు ఉన్నాయంటున్నారు. అది ఎప్పటికి పూర్తవుతుందో, rajamouli మహాభారతం ఎప్పుడు మొదలు పెడతాడో క్లారిటీ లేదు. కానీ బాలీవుడ్లో మరో లెజెండ్ కూడా మహాభారతాన్ని ఒక మెగా ప్రాజెక్ట్గా తీర్చిదిద్దాలని కలలు కంటున్నాడు. ఆయనే అమీర్ ఖాన్. ఈ మిస్టర్ పర్ఫెక్షన్ కూడా తన టీంతో మహాభారతం మీద కొన్నేళ్ల నుంచి రీసెర్చ్ చేస్తున్నాడు. rajamouli మహాభారతాన్ని డ్రీమ్ ప్రాజెక్ట్కు అంటున్నారు. సరే, అమీర్ తన ప్రయత్నాలేమీ ఆపట్లేదు. తాజాగా మరోసారి ఈ సినిమా గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడాడు అమీర్. మహాభారతం గురించి అమీర్ స్పందిస్తూ, నా డ్రీమ్ ప్రాజెక్టుకు విషయంలో బాధ్యతతో పాటు భయం కూడా ఉంది. ఎలాంటి తప్పు లేకుండా భారీ స్థాయిలో ఈ సినిమాను తీర్చిదిద్దాలనుకుంటున్నా. ఆ కథ మన భారతీయులుగా రక్తంలోనే ఉంది కాబట్టి అది నా మీద బాధ్యతను పెంచుతోంది. ఇది ఏమాత్రం రాజీ లేకుండా సరైన పద్ధతితో రూపొందించాలనుకుంటున్నా. ఆ ప్రాజెక్టుతో భారతదేశం గొప్పదనాన్ని ప్రపంచానికి చూపించాలనుకుంటున్నా. ప్రతి భారతీయుడు గౌరవించేలా చేయాలనుకుంటున్నా. ఇది జరుగుతుందో లేదో తెలీదు, కానీ నేనేమాత్రం దీని మీద పని చేయాలనుకుంటున్నా అని అమీర్ అన్నాడు. ఇది జరుగుతుందో లేదో అని అమీర్ పేర్కొనడంతో తను ఈ ప్రాజెక్ట్ చేయడంపై కొత్త సందేహాలు కూడా కలుగుతున్నాయి. rajamouli ఒకవేళ మహాభారతం ప్రాజెక్టుకు ప్రకటిస్తే అమీర్ వెనక్కి తగ్గే అవకాశం ఉంది. లేదంటే మాత్రం ప్రొసీడ్ కావచ్చు. ఇదిలా ఉండగా గతంలో తను 3 ఏళ్లకు ఓ సినిమా చేసేవాడని, భవిష్యత్తులో ఏడాదికి ఒక సినిమా చేయాలనుకుంటున్నానని అమీర్ చెప్పడం విశేషం.